ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం సేవా సుపరిపాలనే మంత్రంగా దేశంలో ప్రవర్తన కోసం నిరంతరం కృషి చేస్తుంది. సేవా పర్వ్ సిరీస్ లో భాగంగా ప్రపంచ భాగస్వాములను బలోపేతం చేసి ప్రపంచ వేదికపై దేశాన్ని బలమైన స్వరంగా మార్చడం గురించి ప్రత్యేక కథనాన్ని మీకు అందిస్తున్నాం.
ప్రపంచ వ్యవహారాల్లో భారత పాత్ర గత పదకొండేళ్లలో మునుపెన్నడూ చూడని శిఖరాలను చేరింది. వర్ధమాన దేశాలతో సంబంధాలు ఆ దేశాల బలమైన స్వరంగా బహుళ ధృవ ప్రపంచం పట్ల దేశ నిబద్ధతను చాటుతోంది. భారత అధ్యక్షతన జరిగిన జీ ట్వంటీ సదస్సులో ఆఫ్రికన్ యూనియన్ ను చేర్చడం, కోవిడ్ నైన్టీన్ మహమ్మారి సమయంలో మన వ్యాక్సిన్ మైత్రి కూడా దీన్నే ప్రతిఫలించింది. ఈ అంశంపై ప్రధాని మోదీ ఏమన్నారంటే,
जी ट्वेंटी की दो सौ से अधिक बैठकों में हमने ग्लोबल साउथ की प्राथमिकताओं को प्रमुखता दी। इसका नतीजा रहा कि न्यू दिल्ली लीडर्स डिक्लेरेशन में ग्लोबल साउथ के विषयों पर हमें सबकी सहमति हासिल करने में कामयाबी मिली।
మన బహుళపాక్షిక సంబంధాల మూల ప్రయోజనం జాతీయ ప్రయోజనాలు, వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి. అనేక విశ్వవేదికలపై భారత క్రియాశీలత అంటే బ్రిక్స్ తో బహుళ ధృవ ప్రపంచ సమీకరణను బలపరచడం, క్వాడ్ తో భద్రత సాంకేతిక సహకారాన్ని ముందుకు తీసుకెళ్లడం, ఎస్సీఓతో ఉగ్రవాద నిరోధక యత్నాలను ప్రోత్సహించడం ఈ సమతుల్యతనే చూపుతుంది. ప్రధాని మోదీ విదేశీ యాత్రలు దేశాన్ని ప్రపంచ వేదికపై ముందుకు నడిపించాయి, భాగస్వామ్యాలను పెంచాయి. బల సమీకరణల నేపథ్యంలో ప్రధాని మోదీ నాయకత్వం దేశం ఒక అంతర్జాతీయ భాగస్వామిగానే కాకుండా బహుళపక్ష సహకార సంబంధాల వేదికగా ఆవిర్భవించింది.